మనం ఇప్పుడు ఓ నీతి కథ చెప్పుకుందాం. అనగనగా ఓ ఊరిలో ఓ మేకల కాపరి ఉండేవాడు. అతడు తన మేకల మందను తోలుకొని రోజు ఊరి పొలిమేరలో ఉన్న చిన్న అడవిలో వాటిని మేపుతూ ఉండేవాడు. ఆ మందలో గల చురుకైన ఓ బుల్లి మేకకు ఇంకా అడవి లోపలకు వెళితే చాలా మంచి మేత దొరుకుతుందని ఎవరో చెప్పారని అది మంద నుండి అడవి లోపలకు వెళ్ళడానికి ప్రయత్నం చేసింది. అది గమనించిన వాటి యజమాని, అడవిలో పెద్ద సింహం ఒకటి ఉంది, అది మిమ్మల్ని చూసిందంటే మీ పని ఖతం అంటూ ఆ బుల్లి మేకను వెనక్కి తీసుకొచ్చాడు. కానీ అది తన యజమాని కన్ను కప్పి లోపలికి వెళ్ళిపోయింది. అక్కడ బోలెడు పచ్చిక ఉండటంతో సంతోషంతో చాలాసేపు మేత మేసింది. ఇంతలో నల్లని మబ్బులు రావడంతో మంద వైపు వెళదామని చూస్తే అన్ని దారులు ఒకేలాగా కనిపించాయి. దీంతో వర్షం కూడా ప్రారంభమైంది. గబగబా పరిగెడుతూ దగ్గరలో గల గుహ వద్దకు వెళ్ళింది. అక్కడ నిద్రపోతున్న సింహాన్ని చూసి దానిపై ప్రాణం పైనే పోయింది. వెనక్కి వెళదామని ప్రయత్నించే లోపే సింహం నిద్రలేచింది. ఏయ్, ఎవరు నువ్వు? ఇక్కడికి ఎలా వచ్చావు? రా, నిన్ను తినేస్తాను అంది సింహం. అలా అడిగేసరికి బాగా భయపడ్డ మేక లేని ధైర్యం తెచ్చుకుని, ఓ రాజా, మీరు ఎలా ఉంటారో చూద్దామని వచ్చాను అంది. ఇంకా మీరు చాలా ధైర్యవంతులని, అందమైన మృగరాజని విని చూద్దామని వచ్చాను అని చెప్పింది. నీ పొగడ్తలు చాలు కానీ ఇలా రా, నిన్ను తినేస్తాను అంది సింహం. అప్పుడు మేక ఇంకా ధైర్యం తెచ్చుకుని, మహారాజా, మిమ్ము మూడు ప్రశ్నలు అడుగుతాను, మీరు వాటికి అవును అని జవాబిస్తే నన్ను వదిలేయండి, కానీ ఒక్క ప్రశ్నకైనా సరే కాదు అని జవాబిస్తే నన్ను తినేయండి అంది. సింహం నవ్వుకుని, సరే అడుగు అంది. రాజా, మీరు ఒకవేళ నన్ను వదిలేస్తే నేను మా వంద మంద వద్దకు వెళ్ళి ఒక సింహం నన్ను చూసింది కానీ తినకుండా వదిలేసింది అని చెప్తే మా స్నేహితులు నమ్మరు కదా అంది. అవును నిజమే, నమ్మరు అంది సింహం. రెండవ ప్రశ్న, ఒకవేళ మీరు మీ సింహాల గుంపు వద్దకు వెళ్ళి నా వద్దకు ఒక మేక వచ్చింది, ఆ మేకను నేను తినకుండా వదిలివేశాను అని మీరు చెప్తే మీ స్నేహితులు నమ్మరు కదా అంది. అవును నిజమే అంది సింహం. మేక సమయస్ఫూర్తిని మెచ్చుకుంటూ మరి మూడో ప్రశ్న ఏమిటంది. మీరు ఇందాకే ఆహారం తిన్నారు కదా అని అడిగింది మేక. దానికి సింహం, నిజమే, నీకెలా తెలుసు అంది. అప్పుడు ఆ మేక, మీరు ఆకలితో గనక ఉంటే నన్ను చూసిన వెంటనే తినేస్తారు కానీ నాతో ఇలా ముచ్చట్లు పెట్టుకోరు కదా మహారాజా అంది బుజ్జి మేక. సరే ఇక వెళ్ళు, అదిగో ఆ దిక్కుగా వెళ్ళు, మీ మందను కలుసుకో, మళ్ళీ ఎప్పుడైనా ఇటువైపు వచ్చావా నిన్ను తినేస్తాను పో అని హెచ్చరించి వదిలేసింది సింహం. బ్రతుకు జీవుడా అనుకుంటూ సింహం చెప్పిన దారిలో వెనక్కి వస్తూ యజమాని మాట వినకుండా వచ్చినందుకు నాకు తగిన శాస్తి జరిగింది అనుకుంటూ వచ్చి తన మందలో కలిసిపోయింది బుజ్జి మేక.